మేమే మోటార్ పెట్టి అబ్బాయి కొట్టించేసాం మేడం. మన ఆధారం ఫుల్గా వర్షంలో ఇళ్ళల్లో ఉండి మళ్ళీ అది చూసి ఫేస్బుక్లో పోయినాక ఈయన వచ్చి కర్ణాటక తెల్లారి కాడికి వచ్చి ఎవరికి తెలియదు వచ్చి ఫోటో తీసుకుని నిలుస్తున్నారు. మళ్ళీ ఇదంతా వదిలేసి
ఇక్కడ ఇక్కడ ఎప్పుడు నిలిచింది నీళ్ళు
ఎప్పుడు నిలిచలేదు.
అవును, ఇక్కడ ఎందుకు నిలిచాయి?
అది ఆ సైడ్
ఇక్కడ ఎప్పుడు నీళ్ళే వచ్చింది లేదే. నమస్తే మా.
కొంచెం
మూడు రోజుల నుంచి మొదలుకొని వస్తున్నాం, ఎవరు వచ్చేదిలే ఇక్కడికి, ఎవరు చూసేదిలే.
అయ్యయ్యో, ఇక్కడ ఇంట్లో కూడా వచ్చాయి నీళ్ళు.
ఇంట్లో లోపలికి కూడా వచ్చేసినాయి.
ఎప్పుడు వచ్చేది కాదు కదా,
భద్రం
ఈ సంవత్సరమే.
మూడు రోజుల నుంచి ఈ వరకు ముందు వచ్చేదిలే
ఇట్లా బా, ఇట్లా మా మా
అదే ఇదివరకు ముందు ఈ సందుకు నీళ్ళే
ఇప్పుడే.
ఇప్పుడు రోడ్లు అది మ్యాప్ అన్నారు చూడు మేడం, మనం ఉండేటప్పుడు మ్యాప్ గీసి ఇచ్చినాం.
వచ్చాయి కదా.
ఆ కాలువ ఈ పక్క రావాల్సింది ఈ వాళ్ళ ముప్పై పర్సెంట్ కలెక్షన్ చేసుకుని వాళ్ళు ఇష్టంగా అడుగుతుంటే పట్టించుకుంటే చేసి ఆ రోడ్లు. ఆ రో ఆ కాలువ అవసరం లేదు. ఆ కాలువ వల్ల నిండిపోయి ఇటు చేస్తున్నాయి నీళ్ళు.
కాలువ నిండిపోయి ఇట్లా ఫ్లో
ఆ పెద్ద కాలువ ఈ పక్క ఉండాల, అన్నీ ఏడుకొచ్చి నిలిచిపోతున్నాయి.
ఈ నీళ్ళు ఆ నీళ్ళు అన్నీ వచ్చేస్తున్నాయి.
ఇదే ప్లానింగ్లే,
ఇంట్లో ఉన్నాయి ఇంట్లో
ఉండే ప్లాన్ జడగొట్టారు.
అదా ఆ మ్యాప్ ఇవ్వండి నైనా.
పోందామె
మట్టి పోసిన మేడం, నీళ్ళు లోపల
నీళ్ళు లోపలికి పోకుండా.
ఉండాలి ఉండాలి మంచి ఇబ్బంది పడు.
మూడు రోజులుగా మేడం నీళ్ళు ఇంట్లోనే ఉన్నాయి.
ఎప్పుడు ఈ రోడ్డుకైతే నీళ్ళు వచ్చింది లేదు మనం చూసినంతలో.
ఎప్పుడు
ఇప్పుడెప్పుడు ఆ పక్క పోయినా
ఆ పక్క ఉన్నాను ఇప్పుడు
ఇదంతా నీళ్ళే,
నీళ్ళ ఇంట్లో ఉన్నాయి.
లోపల ఇంట్లో ఉన్నాయి, ఇంట్లో ఉన్నాయి.
ఇంట్లో అంతా నీళ్ళే చూడు.
మా కర్ణాటక రెడ్డి వచ్చే
ఆయన ఏం చెప్పలేదు సార్, వచ్చినాడు చూసుకున్నాడు పోయినాడు ఫోటోలు తీసి.
కరోనా వచ్చినప్పుడు కూడా అంతే కదా, టాబ్లెట్ వేసుకుంటే పోతుంది వస్తుంది.
వస్తుందిలే పోతుందిలే.
ఏ ఏరియాకి రాడు మా.
చూడా పాపం ఎట్లా వచ్చాయి ఇదంతా.
ఇంట్లో ఇప్పుడు తగ్గిపోయినాయి మేడం. ముందు ఇంట్లో
ఏడెప్పుడు నీళ్ళు వచ్చేది బాగుంటా ఉండింది.
ఆయన వచ్చి చూసి కూడా ఏమి అసలు ఏంద్రా అని కూడా ఆలోచించేది లేదు.
లోపల నీళ్ళు
ఆ వచ్చినాయి, ఆ పోతాయిలే అంటే వచ్చి పోతాయి మనకు తెలియదు, వచ్చింది పోతాయి.
ఇక్కడ కాడికి వచ్చేసినాయి నైట్ ఇక్కడ వరకు వచ్చేసింది.
నేను ఇదే నా కాలువ, ఇది
ఈ కాలువ
నేను బ్లాక్ చేస్తాను.
కాలువ, ఇది పెద్దది.
మెయిన్.
దాన్ని ఆడవారికే వేసినాడు, మన ఇంటి వరకే వేసినాడు. ఆ నుంచి అయిపోయింది, బ్లాక్ అయిపోయింది మొత్తం చెత్తే. ఈ నీళ్ళు ఆ నీళ్ళు మొత్తం ఇటు వచ్చేస్తుంది. ఎప్పుడు నిలబడింది లేదు ఇక్కడ నీళ్ళు.
ఆ కాలువ పోక ఇలాగ అయిపోయాయి నీళ్ళన్నీ.
అట్లాంటిది
ఆ కాలువ నీళ్లు మామూలుగా ఇట్లా ఇది యూసీడీకి వదిలేసినారు, దానికి వదిలేసినారు.
అది ఆ వరకు అట్లే.
అది ప్రాబ్లం వచ్చింది.
అది ఎంత కెపాసిటీ అది?
కట్లు పెట్టి లేపి వదులున్నారు దాన్ని.
అది ముక్కలు ఇది ఆరెంజ్ చేసేసినారు,
అది కూడా వేస్ట్. అది బ్లాక్. ఆ మట్టి తీసుకొచ్చి డ్రైనేజ్లో పెట్టారు.
డ్రైనేజ్ చేసినారు దాన్ని మొత్తం.
ఇది బ్లాక్
ఆ పక్క మిడిల్లో అనుకుంటానంట.
ప్లానులో పాడులే.
అట్లా
నీళ్ళు ఇబ్బంది పడుతున్నారంటే సరే మ్యాప్ గీసుకంటే మ్యాప్ గీసి ఇచ్చిన మేడం, అంతలో అధికారం పోయింది. ఇటు పోవాల్సిన నీళ్ళు ఇట్ట ఇది పెద్ద కాలువ వచ్చి ఇటు వచ్చి ఈ రూ ఈ రూట్లో పోవాలా, ఈ రూట్లో పోవాలా కాలువ. వాళ్ళు ఏం చేసినారు, ఈ కాలువ ఎత్తుకొచ్చి నది రోడ్లో చేసినారు, ఈదులో చేసినారు. ఎప్పుడు యాభై అరవై సంవత్సరాల నుంచి ఈ ఏరియాలో నీళ్ళు నిలబడినట్టు ఇప్పుడు నిలుస్తున్నాయి. ఈ ఏరియా అంతా నిలిచిపోతున్నాయి.
ఈ కాలువ బ్లాక్,
ఇది బ్లాక్,
ఇది మన ఓపెన్ అయితే ఇది ఓపెన్ అయితే నీళ్ళు వెళ్ళిపోతాయి.
ఇట్ట ఇట్ట ఏడు వచ్చేస్తాయి, ఇక్కడ ఇక్కడ వచ్చేస్తాయి. ఇట్ట డౌన్, తూర్పుగా డౌన్. అప్పుడు పరంట పరంటగా ఉండింది, ఇప్పుడు తూరుగా పెట్టాల. ఈ కాలువ ఇప్పుడు లోడు కారు పూర్తి చేసి చెప్పిన ఎవరు వచ్చినా నన్ను పిలవని, నేను వచ్చి అభిషేకం చేస్తాను. ఆ కాలువ బూట్ చేయాలా, బూట్ చేసి పక్కన వాడాలా లోడ్ పియాలంటే ఎవరు వచ్చేయాలి. తెల్లారి ఐదు గంటలకే వచ్చినంటే కానీ అక్కడ చూసుకుని వెళ్ళి వచ్చాడు ఇంటికనే. ఇప్పుడు ఈ కాలువ మార్చేసి ఈ కాలువలో నుంచి ఇటు రావాలి నీళ్ళు, ఇటు వచ్చి ఇటుకు వచ్చేయాలి, ఇబ్బంది లేకుండా పోతాయి. మనమే కట్టించింది, ఏ ఒక ఇల్లుగా తప్పియకుండా అన్ని ఇల్లు మనమే కట్టించింది.
వద్దు,
కాలువ నీళ్ళంతా
పిల్లకాయలు పెద్దోళ్ళు ఉన్నారు, పెద్దోళ్ళు కింద. ఎవరా బాలా ఓలా ఎవరా
ఓలే ఎవరా
వాళ్ళు ఎప్పుడన్నా ఇక్కడికి వచ్చి ఉంటే తెలుసు.
నమస్తే. పాపం మోకాళ్ళ నీళ్ళు చుట్టూ నీళ్ళే ఆ ఇంటికి
చుట్టూ నీళ్ళే.
అటు పక్క నీళ్ళు ఇట్లా వచ్చేస్తాయి మేడం.
అసలు చూడక్క మొత్తం ఎక్కేసింది పైకి, వాటర్ అంతా నెమ్మ ఎక్కేసింది పైకి.
ఆ కాలువ కొంచెం అగసాట్లుగా కొంచెం పెద్ద కాలువ కట్టాలంటే కొంచెం చిన్న కాలువ చేసి చేసి వచ్చాడు. వాడు నిలేసిన కాంట్రాక్ట్ ఆడ థర్టీ పర్సెంట్ ఆర్నకి ఇస్తున్నాను, నువ్వేమన్నా చేసుకో అదే అంటే
కాలువ చూస్తే అర్థమవుతుంది. అది
అటు పోయి చూస్తాం ఆ కాలువ, అది సగం నిలిపేస్తున్నారు.
యాడ దాకేసి మన ఇంటి పక్కనే
చూద్దాం చూద్దాం.
సరే
చూపిస్తాను.
నిలిపేసినారు మేడం రోడ్డు మళ్ళీ లేదు. ఆ పైన కొంచెం ఒకటి కాలువ పెట్టేసి ఊరికే పెట్టేసి వెళ్ళిచ్చాడు, బిల్ తీసుకుని వెళ్ళిచ్చాడు.
ఆ కాలువ
ఆ కాలువ వల్ల
ఇదే రమణ, ఆ కాలువ ఈ కాలువ ఒకటేలే.
కొద్ది ముందరకు రండి చెప్తా. నీళ్లు ఉన్నాయి, నీళ్లు ఆడ కాలువ నీళ్లున్నాయి. రా రా
అక్కడికి ఎందుకు లేమా, ఇక్కడ నుంచి తీస్తా. నీళ్ళు పడతాయి.
మోటార్ వేసి వాళ్ళు బయటకు వస్తున్నారు.
మోటార్ నీళ్ళు వస్తున్నారు.
అదే అదే
ఇంట్లో నీళ్ళు ఇంట్లో నీళ్ళు బయటకు వస్తున్నాయి.
ఆ రోడ్లు వేసే కాలం ఈ వారు వేసారు.
అక్కడ వరకే స్టాప్ చేసేసినారు. డౌన్ లో నీళ్ళన్నీ ఎట్లా వస్తాయి, ఎట్లా పోయినా ఎక్కడికే వస్తాయి.
ఎంత కాలువ
ఈ నీళ్ళు నిలబడడం వల్ల మామ ట్యాంకులో కోలు పడిపోయింది. ట్యాంకులోకి నిండిపోతా ఉంది. ఆ నిండిపోయిన నీళ్ళన్నీ బయట పెట్టేస్తారు. ట్యాంకీ దీంట్లో నుంచి డొంక పడిపోయి ట్యాంకీలోకి వచ్చేస్తా ఉన్నాయి. ట్యాంకీలో నీళ్ళు మోటార్ పెట్టి తల నుంచి తోడుతా
ఓ అవును, డౌన్.
ట్యాంక్ లోకి రంధ్రం పడిపోయి
ట్యాంకులోకి పడిపోయి ట్యాంకులోకి వచ్చేస్తా ఉన్నాయి. ఆ రంధ్రం కూడా బుడ్చుకునేది చూడు, నీళ్ళు అట్లా వస్తా ఉంటాయి, ఇట్లా వస్తాను చూడు, అంతా లీక్ అయిపోతుంది ట్యాంకీ. దీంట్లో నీళ్ళు తోడుతా ఉంటే వస్తా ఉంటాయి, తోడుతా ఉంటే
ఇప్పుడు ఆ కాలువలో నీళ్ళు దీంట్లోకి వస్తా ఉన్నాయి. ఆ కాలువ పొంగిపోయి ఆ నీళ్ళు ఇటు వస్తుంది, డౌన్ వచ్చింది కదా.
వంట రూమ్ లో కూడా వచ్చేస్తా ఉంటాయి. వంట రూమ్ ఒకసారి చూద్దురండి, వంట రూమ్ లోపలికి ఉంది. ఆ లోపలంతా గలీజ్ అంతా కొట్టుకొని లోపల అంత ఎత్తున వచ్చేసింది, ఓలు పడిపోయి అక్కడికి.
ఈడ
అయ్యయ్యో
అంత మట్టి ఒక బొక్క పడిపోయి ఓలు అట్లా కొట్టుకొని వచ్చేసింది లోపలికి. అది సిలిండర్ పెట్టాను గుంతగా పెట్టున్నాము, మట్టి కొట్టుకొని వచ్చేసింది. దాంట్లో నీళ్ళు బయటికి తోడు తోడు పోసుకుంటా ఉన్నాం.
కష్టాలు పాపం.
ఇల్లు ఇంట్లోకి వస్తే ఇల్లు అంతా మాకు పెట్టుకుంటా తుడుచుకుంటా ఉన్నాము.
కాలువ పక్కనే ఉంది కాబట్టి కదా.
కాలువ పక్కనే కదా మేడం, రోడ్లో నడి రోడ్లో నిలిచిపోతున్నాయి వాన వస్తే నీళ్ళు. అది వాటం లేకుండా ఆయుధ లేకుండా చేసినారు.
ఈ కాలువ నీళ్ళు వాళ్ళ ట్యాంక్ లేక వస్తాయి, అవి వాళ్ళు మోటార్ పెట్టి తోడుతా ఉండరు, వస్తానే ఉంది కంటిన్యూగా.
అంతే.
ఒక్క నిమిషం జరుపుకోండి, జరుపుకో, కట్ట కష్టం. ఒక్క నిమిషం
ఫ్రీగా జరుపుకోండి. ఆ కాలువ ఉన్నప్పుడు కొద్దిగా ప్రాబ్లమే లేకుంటుంది మేడం.
చిన్నపిల్లల్ని పెట్టుకుని ఇబ్బంది అయిపోతుంది మేడం మాకు.
వస్తానే ఫస్ట్
ఇంట్లోకి వచ్చేసినా?
అవునులే, ఇంట్లో ఏడు దాకా వచ్చాయి మేడం. ఆ చివరి నుంచి ఏడు దాకా ఫుల్గా రోడ్లో
ఆడదాకా నీళ్ళు వచ్చేసినాయి కదా.
ఇప్పుడు ఆ కాలువ సరిగా పోదు, అసలేం పని
బ్రేక్ మేడం, నీళ్ళు ఆ కాలంలో పోవట్లేదు. ముందైతే పోతున్నాయి, అప్పుడు కొద్దిగా ఇది ప్రాబ్లం లేకుంటుంది. అది ఎప్పుడు బ్రేక్ చేశారో దీనికి పెట్టారో ఎక్కువ ఇళ్ళ లేకే వచ్చేస్తున్నాయి నీళ్ళు.
దోమలు
ఈ కాలువలేకి మళ్ళీ ఇచ్చారు కానీ ఈ కాలువలేకి రాలే, వాళ్ళు మళ్ళీ ఇచ్చారు.
వాటం లేదు మేడం. అది అది హైటు, డ్రైనేజ్ హైటు, ఇది డౌన్, డౌన్ నుంచి మెట్టుకు.
మేడం ఏడు మేడం
నీళ్ళా?
మొత్తం నిండిపోయింది కదా, నడిచేదానికి కూడా లేకుండా నిండిపోయింది. ఇదంతా నీళ్ళే కదా, ఆట వరకు నీళ్ళే, ఎండాలకు కూడా వచ్చేస్తాను.
ఇప్పుడు తెల్లారి నుంచి కొంచెం
వచ్చింది. నిన్న అయితే నిన్న పాము కాళ్ళలో పాము గాడు వచ్చేసి
నిన్న మూడు రోజుల నుంచి వరుసగా పాములు ఎదురవుతుంటే నిన్న గురించి నిన్న కాదు, మూడు రోజులు నాకు పాము ఎదురవుతున్నది ఆ పక్క నుంచి.
నిన్న చూసినా నేను,
పోదాం. అట్లేమా వస్తాను, చేపిస్తామా. నమస్తే.
కాలువ కనీసం ఐదు అడుగుల్లో
రాలే. నమస్తే. ఎట్లా మీరు బయట వచ్చేది?
నీళ్ళలోనే మేడం. ఇంకా అప్పుడైతే వీళ్ళ పరిస్థితి ఏం లేదు మేడం. ఇంకా నీళ్ళు ఈ నీళ్ళు పోయి ఆ నీళ్ళు తగ్గేదాకా ఈ నీళ్ళల్లో ఉండాల్సిందే.
ఇవేం మోటార్ పెట్టి కొట్టేది అదేం లేదు.
కొట్టినా కానీ ఈ రోడ్డు కొట్టాలి. ఈ కాలువ పోలేదు కదా మేడం. ఇంకా ఆ నీళ్లు తగ్గితే అప్పుడు డౌన్ అవుతాయి.
నీళ్లు పెట్టి కొట్టా
గతంలో రోడ్లు ఎట్టున్నాయి, ఇప్పుడు రోడ్లు ఎట్టున్నాయి అనేది ఆయన పెడతాడు అభివృద్ధి చేసేసి
ఆయన వార్డు కదా.
ఇక్కడికి వచ్చింటే ఏం అభివృద్ధి జరిగింది తెలుస్తుంది.
ఎన్ని రోజులుగా ఉంది నీళ్ళు? మూడు రోజులుగా. ఎవరు రాలా? వాలంటీర్లు కూడా ఎవరు రాలా?
వాళ్ళని వచ్చి చెప్పినా తీసేసిపోయినాడు.
చూసి పోయినాడు అంతే. నీళ్ళు తీసేదానికి ఏం మార్గం లేదు.
చెప్పమ్మా చెప్పు.
వాళ్ళని వచ్చినాడు, వాళ్ళని మళ్ళీ బాబ్జీ గడ ఏమైనా ఇది మారిగా ఉండదు. బాబ్జీ వచ్చినాడట, వచ్చే ఫోటో తీసుకుని పోయినాడు బాబ్జీ మొత్తం. అది మారిగా డౌన్ పెట్టేసి రోడ్లు మూడు నాలుగు సార్లు వేసున్నా ఈ రోడ్ల ఇట్లా మారిగా చేసేదా వేసినారు, రెండు సార్లు వేసినారు. ఇది వాకిలిని చూడాలన్నా వాకిలి ఈదిని చూడాలన్నా ఈ డౌన్ పెట్టేసినారు, ఆ డెత్ పెట్టినారు. ఆ నీళ్ళన్నీ ఇటు దూకేస్తా ఉన్నాయి. ఆ ఊర్లో వచ్చే నీళ్లు కాడ, టౌన్లో వచ్చే నీళ్లు కాడ అన్ని ఇళ్ళ రాయ.
ఏమ్మా వార్డు కౌన్సిలర్ ఎప్పుడైనా వచ్చినారా?
నువ్వు నువ్వు రాసి పెట్టు డోర్ నెంబర్స్ అంతా కూడా, ఎవరెవరు డ్యామేజ్ అయ్యారు అది మనం కమిషనర్ పెట్టి వాళ్ళకి ఇప్పుడు మనకు వరద సహాయం ఇస్తారు కదా, చేపిస్తాం.
సరే సరే సరే,
నేను మాట్లాడుతా.
అరే మాట్లాడి చేయండి మేడం, మనం వచ్చిన దానికన్నా అరే చేయండి.
అదే కమిషనర్తో మాట్లాడతారు మేడము.
తెలుగుదేశం వస్తేనే అసలు ఒక్కసారి కంప్లైంట్ ఇస్తే మొత్తం అల్లుకొని అందరూ వచ్చి మనకి ఏమేమి కంప్లైంట్లు అన్ని తీసుకొని వెళ్తారు. ఈ ప్రభుత్వం ఏమీ వచ్చేది లేదు, పట్టేది లేదు, ఏమీ లేదు. నీళ్ళు ఎక్కడ చూసినా ఇళ్ళ కూడా వచ్చేస్తున్నాయి నీళ్ళు.
కార్పొరేటర్ ఏం చేస్తా ఉంటాడు ఇక్కడ?
ఏమి చేయరు సార్. ఎవరు
ఎవరు కార్పొరేటర్? ఎవరా?
ఎవరు తెలుసా? కార్పొరేటర్ ఎవరో తెలుసు.
ఎప్పుడు
ఎమ్మెల్యే ఎమ్మెల్యే తెలుసా?
తెలుసు, కానీ వచ్చింది లేదు.
కార్పొరేటర్ తెలుసా? ఎమ్మెల్యే మనకి ఎందుకులే, కార్పొరేటర్ తెలుసా?
పదే పదే పేరు చెప్పేమారన్న.
తెలీదు తెలీదు, అందువల్ల కదా
వచ్చాడు ఎమ్మెల్యే.
లేదమ్మా.
గెలిచిన ఇంతవరకు రాలేదు
ఓటుకు వచ్చినారు.
ఓటుకు ముందు వచ్చినారు.
ఓటుకి కూడా ఎందుకు యునానిమస్ కదా.
ఇదే ఈ ఎంపీ ఎలక్షన్లు ఎలక్షన్ ఉన్నాయి కదా, ప్రచారానికి
ప్రచారానికి వస్తారు కదా.
లేదు, యునానిమస్ అయితే
అయినా కూడా ఊరికే వచ్చి కనిపించిపోయినా.
ఆ, అది కనపడదు అసలు ఎవరో తెలియదు అంటారు
క్యాండిడేట్ ని వేయలేకపోతే
ఎవరో తెలియదులే అందుకే.
ప్రచారానికి అయితే ముందుగా వచ్చి చూసుకొని వెళ్ళారు అంతే. మళ్ళీ ఏమీ రాదు.
కరోనాలో గారు రాలేదు మేడం.
ఇదంతా మా డివిజనే.
ఆ,
చాలా ఇబ్బంది పడతాం. ఇల్లు బీగాలు వేసేసి ఇటు చేసి ఇటు ఉన్నాం. ఇల్లంతా తెలుసు, ఇల్లంతా చూడు.
ఉమ్.
అదంతా రెండు రెండు ఇళ్ళు బీగాలు వేసేసి.
ఇదేం అంత ఎత్తేసారు, రోడ్డు వేయాలనా? అదే యూడిఎస్.
ఇది ఈ నుంచి ఈ లెవెల్లో పోవాలట.
అప్పుడు ఇల్లు
అదే ఇల్లు
ఇల్లు లైట్ లేపుకోవాల్సింది.
ఏళ్ళు లేపుకునేది.
లైట్ లేపితే ఇది ఒక లెవెల్లో ఉంటుంది.
తగ్గించమన్నాము అప్పుడే మేము.
ఆ.
వాళ్ళు తగ్గించినారు, వేసేసినారు ఎత్తుగా.
ఆహా, వాళ్ళు ఆ లెవెల్కి ఉండాలని వేసినారులేమ్మా అప్పుడు. ఆ లెవెల్ అయితే మీకు లెవెలింగ్ చూపించాడు.
నాకు ఆ లె- ఆ లెవెల్ చూపించకుండా ఆడ పోదు లైన్.
పోదు. అట్టని చూపించినాడు.
మళ్ళీ అప్పుడు లెవెల్ రోడ్డు వేసేస్తే ఈ గడప పూడిపోతాడా?
వేసి బాగానే చూసినారు, బాగానే చేసినారు నాయన.
ఎప్పుడా ఎప్పుడా?
అదే శంకరెడ్డి ఉండేటప్పుడు.
ఆమె ఇల్లు కట్టించింది.
నమస్తే.
ఇంట్లోకి వచ్చాయి
ఆ,
ఇంట్లోకి వచ్చేసిండే నీళ్ళు.
ఇవే వాన నీళ్ళ?
నీళ్ళు రాలమ్మా, ఇవే వాడుకుంటాం.
ఆ. ఉప్పు నీళ్ళు అంటే బోరు నీళ్ళ?
కొళాయి వీధిలో ఉన్నాయి, పోయినాయి కొళాయిలు.
అవి లేరు లేరు మా వస్తున్నాయి, ఇంటింటికే కనెక్షన్ ఉన్నాయి.
తెలుగు గంగ?
వస్తాయి, రోజు మార్చి రోజు వస్తాయి. యారు దొరికిపోతాయి నీళ్ళు రోజు మార్చి రోజు.
కరుణాకర్ రెడ్డిని అడుగుంటే
ఇప్పుడు మేలమా? ఇప్పుడు కొంచెం పోయినా ఇక్కడ వరకు ఉన్నాయి మెట్టు.
అదే అదే.
ఏమైనా
కాదు మా పోయి అడగాలి ఇంటికాడ పోయి
కట్టాకు కొంగులు ఉన్నాయి, అడగ మేము వచ్చుంటా.
ఏడుకు రాడు ఇంకా రేపు ఎలక్షన్
అప్పుడు వస్తాడు, అప్పుడు చెప్తాం కానీ.
సరే.
ఏమిటి చేస్తాం తెలుదా? ఈ మార్గం నీళ్ళల్లో మునుగుతా.
నేను చెప్తాలేమా కమిషనర్తో మాట్లాడి.
చూడమ్మా ఈ మార్గుంటే
ఆ కాలువ ఆ కాలువ ఇప్పుడు డోర్ నెంబర్ రాసి
మీకు అందరికి బాగా చేయాలని ఉండాలి.
రిపోర్ట్ రాస్తాం.
నువ్వేం కొత్త కాదు, మనం మీటింగ్లు పెట్టుకునే అంత వారు కూర్చొని మాట్లాడుకుంటూ ఉండేవాళ్ళం.
అట్లా అట్లా.
ఈసారి మీకు అంతా
ఇప్పుడు కూడా ఏదైనా వరద సాయం ఇప్పిస్తాం.
ఇప్పుడు కూడా
అబ్బా, ఆడైతే మరి ఆ, గట్టిగా. నమస్తే.
ఇంట్లో బిడ్డలు.
ఉమ్.
ఇక్కడ నుంచి బ్లాక్ రోడ్డు అది ఇక్కడ నుంచి చేసారు. ఆ కాలువ నీళ్ళు ఇటు వస్తూ ఉన్నాయి.
ఆ కాలువను బ్లాక్ చేస్తే అన్ని వచ్చాయి మేడం. ఇప్పుడు మూడు రోజులుగా వీళ్ళు లోపలికి నీళ్ళు లోపలికి
బయట వచ్చే పనే లేదు మేడం. ఈ రోజు
లాడ్జీలు వాళ్ళకి వాళ్ళకి ఉపయోగపడేట్టుగా చేసినారు, మిమ్మల్ని ముంచేస్తున్నారు అంతే అంతే కదా.
చేస్తున్నారు. చిన్నగా వర్షాకాలం వస్తే ఇదే బాధ, వాళ్ళంతా వేసుకుని మాకు నీళ్ళు నింపిపోయి.
అట్లే పోయి స్వామి, అది చూడండి.
బిడ్డలు చిన్న బిడ్డలు. గల్సర్ అన్న కమిషనర్ ఫోన్ చేయండి మేడం.
మామ బురద అట్టే రండి, అట్టే ఆడకు రండి. బొట్టు చేతులు దింపు కింద దింపొద్దండి.
ఎందుకుమా?
నా బాబుకి ఇచ్చాము.
ఏమి ఇంట్లోకి నీళ్ళు వచ్చేసాయా? బయట రాలా నువ్వు? ఏం చదువుతావు నువ్వు? ఎక్కడ? మీ మమ్మీనా? ఆమె మీ అవ్వ? ఎవరెవరు ఉంటారమ్మా మీ ఇంట్లో?
నీళ్ళు ఇంట్లోకి వచ్చేస్తున్నాం లోపలికి.
ఇప్పుడు అది డౌన్ ఉందా? మళ్ళీ కట్టుకుంటారు.
వేసినారు, మనం చెప్తే వేసినారు, కానీ అవి నుంచి పొంగి వచ్చేస్తున్నాయి నీళ్ళన్నీ కూడా.
డ్రైనేజ్ సరిగా పోలే.
డ్రైనేజ్ పోవడంలో లైట్లు ఉండవేవి, చీకటి అయితే అసలు రాలేము బయట, అసలు ఏరియా ఇంట్లో నుంచి బయట.
అప్పుడు చెప్పాను మేడం, ఇది నూట ఇరవై అడుగులు ఉన్నది. పోలు సందు రోడ్లు కూడా పోలు అనేది మనం చెప్పుకున్నాం, కానీ మనకి
లైట్లు కూడా లేవు.
లేవు మేడం.
అదే రాజు నైట్ నీళ్ళు వచ్చేసే గుందికి చీకట్లో లైట్లు కలిగే కాబట్టి పాములు వచ్చేది ఏమొచ్చేది తెల్లం
ఆరు మంది ఉన్నారా? సరే. ఎక్కడ నాగరాజు వాళ్ళు రాసి వాళ్ళు మొత్తం డోర్ నెంబర్లు వేసి కంప్లైంట్ కంప్లైంట్ కాదు, వరద సహాయం రాసి. ఓ నేను కార్పొరే కమిషనర్ కమిషనర్కి ఫోన్ చేస్తా ఇప్పుడే, కార్లో ఉంది ఫోను. నమస్తే.
ఇది కూడా పడిపోయింది.
అది చూడు, ఇప్పుడు పడిపోయిందామా?